This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ villain episode number one nineteen. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. Flash back continuation. Yashwant phone పెట్టగానే సంజన మారుతీరావుతో ఇదే ఫ్యాక్టరీ గురించి మాట్లాడుతూ ఉంటే లోపల జగదీశ్వరరావు మీద కోపంతో ఉన్న ధనుంజయ్ గారు అనుకోకుండా విండో దగ్గరికి వచ్చి విండోల నుండి సంజనాని చూస్తున్నాడు. ధనుంజయ్ గారు కిటికీల నుంచి తనని చూస్తుంటే వాళ్ళ వెనక జగదీశ్వరరావు వచ్చి నిలబడి ధనుంజయ్ని బతిమలాడుతూ ఉంటాడు. అప్పటికే రైతులు ఆ ఇండస్ట్రీ వల్ల పంటలు పండటం లేదని, ఇండస్ట్రీ గురించి గొడవలు చేస్తున్నారని ధనుంజయ్ గారికి కూడా తెలిసి అక్కడి నుండి ఇండస్ట్రీ తీసే ఆలోచనలోనే ఆయన కూడా ఉన్నారు. ఎలాగైనా మా శీలాన్ని నీ ఇంటికి కోడల్ని చేసుకో ధనుంజయ్, నా కూతురి కోరికను కాదనకు, నా కూతుర్ని పెళ్లి చేసుకోమని యశ్వంత్ని ఒప్పించు అని బతిమలాడుతూ ఉంటే ధనుంజయ్ గారి కళ్ళు ఆరాధనగా మారుతీరావుతో మాట్లాడుతున్న సంజనాన్ని చూస్తుంటాయి. సంజన కనిపిస్తుంది కానీ వారికి తన మాటలు వినిపించడం లేదు. ఒకసారి వెళ్ళి మేము వచ్చామని మీ సార్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంది సంజన మారుతీరావుతో మాట్లాడుతూ. సరే వెళ్ళి చెప్పొస్తాను, మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని చెప్పి మారుతీరావు లోపలికి వెళ్తున్నాడు. ధనుంజయ్ గారు సంజనాని ఆరాధనగా చూడటం జగదీశ్వరరావు గమనించి, ఏంటి ఆ అమ్మాయి వైపు అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఆ అమ్మాయి ఎవరో గాని మహాలక్ష్మిలాగా కనిపిస్తుంది. నా కొడుక్కి అలాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలని నా కోరిక. అవసరమైతే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకొని తనకి ఇష్టమైతే నా కొడుక్కి పెళ్లి చేసుకుంటాను, కానీ మీ అమ్మాయిని మాత్రం యశ్వంత్కి ఒప్పుకోను అంటాడు ధనంజయ్ గారు. ఆ మాటలు వింటూ మారుతీరావు వాళ్ళ వెనుకగా వస్తున్నాడు. జగదీశ్వరరావు ఆ సంజనాని కోపంగా చూస్తూ, ఆ అమ్మాయి కన్నా కూడా మా అమ్మాయి అందంగా ఉంటుంది అన్నాడు. మా యశ్వంత్కి వచ్చే భార్య ఏ మిస్ ఇండియానో మిస్ యూనివర్స్గానో పోటీ చేయాలని అనుకోవడం లేదు. నా కొడుకుని ప్రాణంగా చూసుకునే అమ్మాయి కోసం చూస్తున్నాను. ఆ అమ్మాయిని చూస్తే వెనక ఆస్తులు లేకపోయినా మధ్యతరగతి కుటుంబంలో అనుకువగా పెరిగినట్టుగా కనిపిస్తుంది అని రైతులతో మాట్లాడుతున్న సంజనాన్ని ఆరాధనగా చూస్తుంటాడు.
ఆ మాటలకి జగదీశ్వరరావుకి కోపం వస్తుంటుంది. మారుతీరావు కూడా ధనుంజయ్ గారి మాటలు ఆశ్చర్యంగా వింటూ వాళ్ళ వెనుకగా వచ్చి సార్ అని పిలుస్తాడు. ధనుంజయ్ గారు వెనక్కి తిరిగి ఏంటి మారుతీరావు అని అడిగాడు. సార్, సంజన అంట, తను రెండెకరాల రైతు బిడ్డ అంట. కొంతమంది రైతుల్ని కూడగట్టుకొని వచ్చి ఫ్యాక్టరీని క్లోజ్ చేయాలి అంటూ నినాదాలు చేస్తుంది, మీతో మాట్లాడాలని అంటుంది అన్నాడు. అది విని ధనుంజయ్ గారు మౌనంగా ఉంటే జగదీశ్వరరావు మాత్రం నవ్వుతుంటాడు. అతని నవ్వుకి కారణం ఏంటో తెలియక ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు ధనుంజయ్ గారు. మీ ఫ్యాక్టరీని తీసేయాలని మీకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఆ అమ్మాయిని నువ్వు ఇష్టపడి కోడల్ని చేసుకోవాలి అని అంటుంటే నవ్వొస్తుంది అన్నాడు. అందులో తప్పేముంది? ఈ ఫ్యాక్టరీ వల్ల వాళ్ళ పంటలకి నష్టం జరుగుతుంది, అందుకని ప్రశ్నించడానికి వచ్చింది. అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించే సంజన ధైర్యాన్ని మెచ్చుకోవాలి అన్నాడు ధనుంజయ్ గారు. నీకు ఆ సంజన పిచ్చి పట్టిందేంటి? స్టేటస్ని మర్చిపోయి నిజంగానే ఆ అమ్మాయిని మీ ఇంటి కోడలు చేసుకుంటావా ఏంటి అంటాడు జగదీశ్వరరావు కోపం తెచ్చుకుంటూ. ఆ అమ్మాయిని చూడగానే నిజంగానే యశ్వంత్కి భార్య అయితే బాగుంటుంది అనిపించింది. తను నా ఇంటి కోడలు చేసుకుంటానా లేదా అనేది తర్వాత విషయం. ఎందుకంటే ఆ అమ్మాయి మాకు నచ్చగానే సరిపోదు, మేం కూడా తనకి నచ్చాలి కదా. అసలైనా మా యశ్వంత్కి ఎవరిని భార్యగా తీసుకొస్తాను అనేది తర్వాత విషయం. ముందైతే నా కొడుక్కి ఇష్టం లేని నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా ఒప్పుకోను జగదీశ్వరరావు. సో వచ్చిన దారిన వెళ్ళిపోతే మంచిది అన్నాడు ధనుంజయ్ గారు. ఎక్కువ మాట్లాడకు ధనుంజయ్, తగ్గి వస్తున్నాను కదా అని చెప్పేసి చాలా ఎక్కువ చేస్తున్నావు. మర్యాదగా మీ యశ్వంత్కి నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో అని బెదిరింపులకి దిగాడు. ఎక్కువ చేసేది నువ్వా నేనా? అసలేంటి బెదిరిస్తున్నావు? నీ బెదిరింపులకు భయపడి నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తానని అనుకుంటున్నావా అని అడిగాడు ధనుంజయ్ గారు కూడా కోపం తెచ్చుకుంటూ. నీకు నీ కొడుకంటే ఎంత ఇష్టమో నాకు నా కూతురంటే కూడా అంతే ఇష్టం. నా కూతురు కోరిక తీర్చాలి అనుకుంటున్నాను, అందుకే ఈ పెళ్లి ఒప్పుకో అన్నాడు జగదీశ్వరరావు. చస్తే ఒప్పుకోను, మర్యాదగా నా ముందు నుంచి వెళ్ళిపో అన్నాడు ధనుంజయ్ గారు ఇంకా కోపం తెచ్చుకుంటూ. అలా ఇద్దరి మధ్య గొడవ మొదలవుతుంటే వారిని చూసి మారుతీరావు కంగారు పడుతుంటాడు.
ఫ్యాక్టరీ ఓనర్తో మాట్లాడాలని సంజన బయట పక్క రైతులతో కలిసి ఎదురు చూస్తుంటుంది. ఇంతగా బతిమలాడుతున్నా కూడా నువ్వెందుకు ఈ పెళ్లికి ఒప్పుకోవడం లేదు అని అడిగాడు జగదీశ్వరరావు. ఎందుకంటే నా కొడుక్కి నీ కూతురు నచ్చలేదు కాబట్టి. నా కొడుక్కి నేనంటే ప్రాణం. నా దగ్గర ఏ విషయాన్ని దాచడు. మీ అమ్మాయి అంటే ఇష్టం లేదు అని యశ్వంత్ మీ అమ్మాయికి ఎన్నోసార్లు డైరెక్ట్గా చెప్పాడు. తను వినిపించుకోకుండా యశ్వంత్ వెంట పడుతుందంట. శారీరకంగా ఇంటిమేషన్ అవుదామని అడిగిందంట. అలా బరి తెగించే అమ్మాయి నా కొడుక్కి భారీగా రావడమేంటి అన్నాడు. నా కూతురు బరి తెగించిందంటావా అంటూ జగదీశ్వరరావు ధనుంజయ్ గారి షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. ఎంత ధైర్యం ఉంటే నా షర్ట్ కాలర్ పట్టుకుంటావు? అయినా ఉన్న మాట అంటే నీకు ఇంత కోపం ఎందుకొస్తుంది? నేనేమైనా లేని మాట అన్నానేమో నీ కూతుర్ని కనుక్కో అంటున్న ధనుంజయ్ గారికి కోపంతో బీపీ పెరుగుతూ గుండెల్లో నొప్పి మొదలవుతుంటుంది. విదేశాల్లో చదువుకుంటున్న వాళ్ళకి అలాంటి కల్చర్ మామూలే, అది నీకు నీ కొడుక్కి అర్థం కావడం లేదు అన్నాడు జగదీశ్వరరావు. అలాంటి కల్చర్ ఉన్న అమ్మాయి మాకు అవసరం లేదని చెప్తున్నాను. నా గుండెల్లో ప్రాణం ఉండగా నేను ఈ సంబంధానికి ఒప్పుకోను అంటాడు ధనంజయ్. అయితే నీ గుండెల్లో ప్రాణాలు తీసి వాళ్ళ పెళ్లి చేస్తాను, నువ్వు చచ్చిపో అంటూ జగదీశ్వరరావు కోపంతో ధనుంజయ్ గారిని వెనక్కి తోస్తాడు. అసలే గుండెపోటు స్టార్ట్ అయిన ధనుంజయ్ గారికి జగదీశ్వరరావు పెడుతున్న ఒత్తిడికి ఇంకా గుండెపోటు ఎక్కువ అవుతూ అక్కడ ఉన్న కిటికీకి తగిలి బయట ఉన్న సంజనాని ఆరాధనగా చూస్తుంటే అక్కడ జరుగుతుంది చూసి మారుతీరావు కంగారు పడుతూ సార్ అంటూ దగ్గరికి రాబోతుంటాడు. ధనుంజయ్ గారికి గుండెపోటు వస్తుందని జగదీశ్వరరావుకి అర్థమై నువ్వాగు మారుతీరావు అంటూ దగ్గరికి రాబోయిన మారుతీరావుని ఆపాడు. ఏంటి సార్ నన్ను ఆపుతున్నారు? సార్ని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అన్నాడు మారుతీరావు. జగదీశ్వరరావు మారుతీరావుని ఆపడం ధనుంజయ్ గారు గుండెపోటుతో బాధపడుతూనే చూస్తున్నాడు. ఎంత చెప్పినా నా కూతుర్ని వాళ్ళ ఇంటి కోడల్ని చేసుకోను అన్నాడు. అందుకు ఈ ధనుంజయ్కి చావు రావాల్సిందే, చావు నువ్వు అన్నాడు జగదీశ్వరరావు. ఆ మాటలకి మారుతీరావు కంగారు పడుతుంటే ధనుంజయ్ గారు ఛాతి దగ్గర చేయి పెట్టుకొని ఆ నొప్పిలో కూడా జగదీశ్వరరావుని కోపంగా చూస్తున్నాడు.
అవతల ప్రాణాల మీదకి వస్తుంటే ఇప్పుడు ఇలా మాట్లాడడం పాపం కదా సార్ అని మారుతీరావు కంగారు పడుతూ ముందుకు వెళ్ళబోతుంటే, నీకు కోటి రూపాయలు ఇస్తాను మారుతీరావు, అతనికి సహాయం చేయకు అన్నాడు జగదీశ్వరరావు. కోటి రూపాయలు అనగానే మారుతీరావు ఆశపడుతూ అక్కడే ఆగిపోయి జగదీశ్వరరావుని చూస్తుంటే, ప్లీజ్ హెల్ప్ మీ మారుతీరావు అంటూ ధనుంజయ్ గారు నొప్పితో బాధపడుతున్నారు. నీకు డబ్బు కావాలంటే ముందుకు వేయబోయిన అడుగుల్ని వెనక్కి వేయ మారుతీరావు అన్నాడు జగదీశ్వరరావు. డబ్బు మీద వ్యామోహంతో మారుతీరావు ఇక ముందుకు వెళ్లకుండా అడుగులు వెనక్కి వేశాడు. ఇదంతా ఏమీ తెలియని సంజన బయట రైతులతో పాటు కూర్చొని ఫ్యాక్టరీ ఓనర్తో మాట్లాడాలని వెయిట్ చేస్తుంటుంది. ధనుంజయ్ గారు గుండెపోటుతో అల్లాడిపోతుంటే జగదీశ్వరరావు పొగరుగా నవ్వుతూ, నువ్వంటే నీ కొడుక్కి ఎంత ప్రాణమో నాకు బాగా తెలుసు. అందుకే నువ్వు చచ్చిపోవటం కావాలి. నా కూతుర్ని కాదనుకున్న నీ కొడుకు ఏడవటం కావాలి. నీ చావుతో నీ కొడుకు ఎప్పుడు కన్నీళ్లతో మగ్గుతూ చావాలి అన్నాడు పొగరుగా. ధనుంజయ్ యశ్వంత్ గురించి బాధపడుతూ, ఓ రకంగా నా కొడుకు యశ్వంత్ అమాయకుడు జగదీశ్వరరావు, వాడి కోసమేనా నేను మరి కొన్నాళ్ళు బతకాలి. నేను చచ్చిపోతే నా కుటుంబం తట్టుకోలేదు. ఇంకా యశ్వంత్ అయితే అల్లాడిపోతాడు. ప్లీజ్ నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేయనివ్వు అంటాడు నొప్పితో అల్లాడిపోతూ. అయితే నువ్వు బతకాలంటే నా కూతుర్ని నీ కొడుక్కి పెళ్లి చేసుకుంటానని నీ కొడుకు యశ్వంత్ మీద ప్రమాణం చేసి చెప్పు అన్నాడు జగదీశ్వరరావు. ఆ మాటలకి ధనుంజయ్ షాకింగ్లా చూస్తున్నాడు. ఈ విషయాలన్నీ నీ కొడుక్కి చెప్పకుండా నా కూతురు నీ కొడుక్కి పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చేస్తే నిన్ను ఇప్పుడే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాము, దాంతో ప్రాణాలతో బయటపడతావు అన్నాడు జగదీశ్వరరావు. నా ప్రాణాల కోసం నా కొడుకు జీవితాన్ని బలి చేయలేను. నీ కూతుర్ని నా కోడలుగా ఒప్పుకోవడం కాని పని అని కిటికీలో నుంచి రైతులతో మాట్లాడుతూ ముద్ద మందారంగా కనిపిస్తున్న సంజనని చూస్తూ, దేవుడు దయ ఉంటే ఆ అమ్మాయే నా కొడుకు జీవితంలోకి రావాలని కోరుకుంటున్నాను అని అన్నాడు.
జగదీశ్వరరావు ఆ మాటలకి కోపం తెచ్చుకుంటూ, ఒక పక్క చావబోతున్నా కూడా నీకు ఇంకా బుద్ధి రావడం లేదా? ఆ అమ్మాయిని ఎవరినో పట్టుకొని యశ్వంత్కు భార్యగా రావాలంటావేంటి అన్నాడు. ధనుంజయ్ గారి ప్రాణాలు పోతున్నా మారుతీరావు డబ్బు కోసం స్వార్థంగా ఆలోచిస్తూ అడుగు కూడా కదలటం లేదు. ధనుంజయ్ గారు వాళ్ళ ఇద్దరి స్వార్థాన్ని కోపంగా చూస్తూ ఆయన ప్రాణాలు విడుస్తాడు అని ఆయనకు కూడా తెలిసిపోతూ, ఏదో ఒక్కరోజు మీ కుట్ర గురించి నా కొడుక్కి తెలుస్తుందిరా. నా కొడుక్కి తెలిసిన రోజు వాడి చేతిలో నుంచి ఎలా తప్పించుకోవాలో ఇప్పటి నుంచే ఆలోచించండి అన్నాడు. ఏంటి బెదిరిస్తున్నావా అని అడిగాడు జగదీశ్వరరావు. ఒక రకంగా నా కొడుకు అమాయకుడైనా ఈ తండ్రి కోసం నా కొడుకు ఎంతవరకైనా తెగిస్తాడు. వాడికి నేనంటే పంచ ప్రాణాలు. మీ ఇద్దరి కారణంగా నా ప్రాణాలు పోయాయని వాడికి తెలిస్తే వాడు మీకు ఎంతలా శిక్ష వేయటానికైనా సిద్ధపడతాడు అని అన్నాడు. అది విని జగదీశ్వరరావు, మారుతీరావు కొంచెం బెదిరిపోతుంటారు. ప్రాణాలు పోతున్నాయని తెలుస్తున్న ధనుంజయ్ గారికి కిటికీలో నుంచి సంజనాని ఆరాధనగా చూస్తూ కుప్పకూలిపోయాడు. ఈ ఇద్దరు అలా చూస్తూ ఉండగానే కాసేపటికి ధనుంజయ్ గారు అలా నొప్పితో కొట్టుకుంటూనే యశ్వంత్ అని తలుచుకుంటూ ప్రాణాలు విడిచాడు. వెళ్ళి చూడు అన్నాడు జగదీశ్వరరావు మారుతీరావుని. అప్పుడు గాని మారుతీరావు అడుగులు ముందుకు పడి ధనుంజయ్ గారి దగ్గరికి వెళ్ళాడు. ధనుంజయ్ గారి ముక్కు దగ్గర చేపెట్టి అయిపోయాడు సార్ అని చెప్పాడు. చచ్చే ముందు కూడా నా కూతుర్ని అతని కొడుక్కి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదంటే ఆహా, ఈ తండ్రి కొడుకుల అనుబంధం మామూలుది కాదు అన్నాడు జగదీశ్వరరావు కోపం తెచ్చుకుంటూ. కానీ సార్, ఇప్పుడు యశ్వంత్ గారికి వీరి మరణం ఎలా వచ్చిందంటే ఏం చెప్పాలి అని అడిగాడు మారుతీరావు. దాంతో జగదీశ్వరరావు చూపులు కిటికీల నుండి సంజన మీద పడ్డాయి. తన చేతిలో పేపర్స్ ఉండటం చూసి, ఆ అమ్మాయి చేతిలో ఉంది ఏం పేపర్స్ అని అడిగాడు. ఫ్యాక్టరీ తీయటానికి ధనుంజయ్ గారు ఒప్పుకోకపోతే కోర్టుకు వేస్తాము అని రైతులందరితో అప్లికేషన్ ఫామ్ మీద సంతకాలు పెట్టి తీసుకొచ్చింది అని చెప్పాడు మారుతీరావు.
గుడ్, ఇది మంచి అవకాశం. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఫ్యాక్టరీ ఓనర్ ఫ్యాక్టరీని తీయటానికి ఒప్పుకోవడం లేదని, మీతో మాట్లాడడానికి కూడా ఇష్టపడటం లేదని, వచ్చిన దారిన వెళ్ళిపోండి అని వాళ్ళకి సీరియస్గా చెప్పు. ఆ తర్వాత అంతా నేను చూసుకుంటాను అన్నాడు. యశ్వంత్ గారి తెగింపు గురించి నేను కూడా కాస్త విన్నాను. నా మీదకి ఏం రాదు కదా సార్ అని అడిగాడు మారుతీరావు భయపడుతూ. ఏమీ రాదు, నేనంతా పక్కా ప్లాన్తోనే ఉన్నాను. ఈ నేరం ఎవరి మీద వేయాలో వాళ్ళ మీద వేద్దాం. ఫస్ట్ నువ్వు వెళ్ళి నేను చెప్పింది చెయ్యి అన్నాడు జగదీశ్వరరావు. సరే అని చెప్పి మారుతీరావు బయటికి వెళ్ళాడు. మారుతీరావు రావడం చూసి అందరూ లేచారు. ఏమైంది? ఫ్యాక్టరీ ఓనర్తో నేను వెళ్ళి మాట్లాడవచ్చా అని అడిగింది సంజన. లేదు మేడం, మా సార్ మీతో మాట్లాడటానికి ఒప్పుకోవడం లేదు. ఏం చేసుకోమంటారో చేసుకోండి అంటున్నారు. సో మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు మారుతీరావు. ఏంటి అలా అన్నారా అంది సంజన. అవును, ఈ విషయంలో మా సార్ చాలా సీరియస్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఫ్యాక్టరీ తీయను అని చెప్తున్నారు అని చెప్తూ వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. అయితే మన కోర్టులోనే చూసుకుందామమ్మా, ఇక ఇక్కడ మాటలు అనవసరం, పదా అన్నారు రైతులు. సంజనాకి ఇక వేరే అవకాశం లేక అసలు ధనుంజయ్ గారు ఎలా ఉంటాడో కూడా చూడకుండా వాళ్ళతో వెళ్ళిపోయింది. తర్వాత మారుతీరావు యశ్వంత్కి ఫోన్ చేసి, సంజనానే ఒక ఆవిడ రైతులతో కలిసి వచ్చిందని చెప్పాను కదా సార్, మీరు లైన్లో ఉండగానే తనని సార్ దగ్గరికి పంపిస్తాను అన్నాను కదా అన్నాడు. అన్నావు, తనని మా నాన్న దగ్గరికి పంపించావా? మా నాన్నతో మాట్లాడిందా అని అడిగాడు యశ్వంత్. పంపించాను సార్. అంటే ఆవిడని సార్ దగ్గరికి పంపిస్తే ఆవిడ సార్తో ఫ్యాక్టరీ గురించి ఎదురుపడి గొడవ పడింది సార్ అన్నాడు. తండ్రితో గొడవ పడింది అనగానే యశ్వంత్ మొహం కోపంతో ఎర్రగా మారింది. మారుతీరావు అబద్ధాన్ని చక్కగా చెప్తూ, ఒక అమ్మాయి వచ్చి అంతగా గొడవ పడేసరికి ధనుంజయ్ సార్ తట్టుకోలేక గుండెపోటుకి గురై ప్రాణాలు కోల్పోయారు. ఆ అమ్మాయి కారణంగా ధనుంజయ్ సార్ చనిపోయారు అని చెప్పాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ వార్త వినగానే యశ్వంత్ రియాక్షన్ ఏంటి? అసలు సంజు తన తండ్రి ఎదుటకు వెళ్ళలేదు అనే నిజాన్ని ముందు ముందు ఎలా తెలుసుకుంటాడు? యశ్వంత్ తనని అపార్థం చేసుకుని జీవితం నాశనం చేశాడని సంజుకి తెలిస్తే పరిస్థితులు ఏంటి?
ఇంట్రెస్టింగ్గా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.